లింగు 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 లింగుడి లింగుడు కింద జంగుడి జంగుడి కిందకు సూడి ఆయమ్మ ఆయమ్మ.
నరసింహ, ఏ నరసింహ, నరసింహ!
రే ఏంద్రా బైక్ చక్రం కింద గాలికిన కుక్కలాగా ఆ ఒర్రుడేంద్రా? అరే పళ్ళు తోముకుంటున్నావా, యాప పుల్లతో కడుపు నింపుకుంటున్నావురా? అంతగానో నవ్వుతున్నావు.
పుల్లనాదే పన్నునాయే, ఎంతగానమైనా నవ్వుతా, నీకేంద్ర నొప్పి?
నొప్పులు పడేంత విశేషం ఏం లేదు కానీ వచ్చిన పని ఏందో చెప్పు.
ఇంతకీ ఉందా
ఉందిరా, రాత్రి మంది ఎక్కువ అయితే అవ్వగారింటికి పోతేమో అనుకున్నా, పోలే.
కరెంట్? అవగారింటి కోడేంద్రా?
నువ్వు అడిగింది కరెంటు గురించి ఆరా, నా పెళ్ళాం గురించేమో అనుకున్నా నేను.
సరే, ఇంతకీ ఎక్కిందా?
మంచం మీదకి ఎక్కనన్నదిరా, నేనే సాప మీదకి పోయినా.
ఛీ అవ్వ, నేను అడిగే ముచ్చటేంది, నువ్వు చెప్పే ముచ్చటేంది? నా ఫోన్ ఛార్జింగ్ ఎక్కిందా అని అడుగుతానారా?
ఇంతసేపు నువ్వు అడిగింది నీ ఫోన్ ఛార్జింగ్ గురించా? అయినా ఏంద్రా నువ్వు రాత్రి తీసుకొచ్చి నా ఇంట్లో ఛార్జింగ్ పెడతావు, పొద్దుగాలేసి తీసుకుపోతావు. ఇవాళ నుంచి నా ఇంట్లో ఛార్జింగ్ పెట్ట.
అరే నువ్వేమైనా నాకు పుణ్యాన్ని ఛార్జింగ్ పెడతానవారా? పోయిన సంవత్సరము నువ్వు కరెంటు బిల్లు కట్టలేదని నీ ఇంట్లో కరెంటు వీకెత్తే నా ఇంటికి వచ్చి తెల్లారు ఛార్జింగ్ పెట్టుకోలేదా?
ఒక్కరోజు పెట్టుకున్న కర్మానికి నా ఇంట్లో సంవత్సరం పొడుగుతా పెట్టుకున్నావు. నన్నే కరెంటు బిల్లు కట్టలేదని బదనాం చేస్తాను. అవరా ఊళ్ళే ఇదిగో నీ డొక్కల ఫోను, దానికి రబ్బరు, కిందో రబ్బరు మీదో రబ్బరు. కింది రబ్బర్ తీస్తే బ్యాటరీ పోతుంది, మీది రబ్బర్ తీస్తే డిస్ప్లే పోతుంది. అయినా నీ ఫోన్కు ఛార్జింగు రీఛార్జింగ్లు అవసరమారా? నీకు ఫోన్ ఎవడు చేయడు, నువ్వెవరికి ఫోన్ చేయవు.
ఇయ్యాల కాకపోయినా రేపైనా నాకు ఎవడో ఒక్కడు ఫోన్ చేస్తాడు.
రేపే కాదు, ఈ జన్మలో నీకు ఎవ్వడు ఫోన్ చేయడు. ఒకవేళ చేస్తే నా పెళ్ళానికి గుండు కొట్టిస్తా.
ప్రపంచంలో 7 వింతలైతే మనోనికి ఫోన్ వచ్చుడు 8వ వింత. అరే ముందుగా ఫోన్ ఎత్తి మాట్లాడరా, లేకపోతే గిట్లా వచ్చిన ఫోన్ గట్లనే పోతుంది.
హలో,
హలో నమస్తే సార్, నేను డిప్సీ డిప్సీ బ్యాంక్ నుంచి సంజనాని మాట్లాడుతున్నాను సార్. మీ పేరు రాజాబాబు కదా సార్?
అబ్బా, ఫస్ట్ ఫస్ట్ నాకు ఎవరో ఫిగర్ ఫోన్ చేస్తుంది. అవును మేడం, ఆ బూత్కొంప రాజబాబు నేనే.
సార్, మీకు మా డిప్సీ డిప్సీ బ్యాంక్ నుంచి 25 లక్షల రూపాయల లోన్ ఎలిజిబిలిటీ ఉంది సార్.
మీకు కనుక ఇంట్రెస్ట్గా ఉంటే మా బ్యాంక్ నుంచి 2 రోజుల్లో మీ అకౌంట్లోకి 25 లక్షల రూపాయలు పడతాయి సార్.
ఏంది ఆ లాస్ట్ ముచ్చట మళ్ళొకసారి చెప్పురి.
మీరు కనుక ఇంట్రెస్ట్గా ఉంటే మా బ్యాంక్ నుంచి 2 రోజుల్లో మీ అకౌంట్లోకి 25 లక్షల రూపాయలు పడతాయి సార్.
నరసింహ, నీ పెళ్ళానికి గుండు కొట్టిస్తాను కదా, కొట్టించినాక కనిపి విగ్గుకు పైసలు ఇస్తా.
విగ్గుకు పైసలు ఇచ్చే వాళ్ళు గుండు కొట్టియద్దని చెప్పొచ్చు కదా.
ఓరి వారి, మన రాజుగాడికి 25 లక్షలు లోన్ వస్తుందంట, విన్నావారా?
ఏందిరా లక్క, నువ్వు నాకు గొడుగు పడతాను
అన్నా, నువ్వే కింగ్ అని ఊళ్ళో ప్రజలందరూ అనుకుంటున్నారే. నువ్వు కింగులా ఉండటోనివి ఎండకు బొంగులా ఎండిపోకూడదు అని సర్పంచ్ దగ్గర పని మానేసి నీ దగ్గరకు వచ్చిందే.
అంటే నన్ను ఎండ నుంచి కాపాడినావారా?
ఒక ఎండ నుంచే కాదన్నా, పిట్ట రెట్టేయకుండా కూడా కాపాడినా. నువ్వు కావాలంటే చూసుకో, గొడుగు పైన తట్టడంత రెట్టేసిందే.
ఈ తట్టలు రెట్టల గురించి నాకెందుకురా? నీకు మంచిగా జీతం ఇచ్చే సర్పంచ్ దగ్గర బంద్ చేసి నా దగ్గరికి ఎందుకు వచ్చినావురా? నీకు జీతం వేయడానికి నా దగ్గర పైసలు ఏడున్నారా?
అరే ఊకో అన్నా, ఇయ్యాలి కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి నీ అకౌంట్లో 20 లక్షలు పడ్డాయి అనుకో, నా జీతం ఇస్తావు అంతేగానే. అన్నా, నువ్వు తొందర పోయి రెడీగా పోయే. ఇన్ని రోజులు నిన్ను ఎవరైతే తక్కువ చేసిర్రో ఇవాళ ఆ తక్కువ చేసిన వాళ్ళకు నీ లెవెల్ ఏందో చూస్తాం, ఓకేనానే?
పారా చూపిద్దాం.
ఏందన్నా బర్రె పెండ పెట్టినప్పుడు ఎట్లా నడుస్తున్నావు అట్లా నడుస్తున్నావు, జర స్టైల్ నడవ రాదే.
ఇప్పుడు చూడరా.
అన్నా, పొద్దు నుంచి నీ గొడుగు పట్టి పట్టి నాకు కొంచెం గావనైతుంది, టిఫిన్ చెప్పి రాదే.
నీ అవ్వ జేబులో 50 రూపాయలే ఉన్నాయి. సరే ఈయనకి 4 ఇడ్లీలు తినిపించి నేను 2 తింటది. సరేరా పా.
అన్నకు మసాలా దోశ, నాకు 2 పూరి ఒక దోశ.
ఈడేంది ఇంత ఆగం చేస్తాడు? పైసలు కట్టకపోతే ప్లేట్లు కడిపిస్తారు ఏంది?
అన్న దోశ. అన్న బాగుంది.
మెల్లగా తినరా, ఎవడు గుంజుకుంటలేడు.
సీనన్నా అన్న ఖాతాలో 20 లక్షలు వడుతూనే నీకు ఇస్తాడు, రాసుకో.
సరే సరే. ఏంది సరే? రాజు నీ దగ్గర అప్పు చేయవలసిన కర్మ ఏముంది? రాజంటే ఎవరనుకున్నావు? నా మేనల్లుడు. వాడిని ఇంత బిల్లైనా నేనే కడతా.
ఆగు, సడన్గా మా మామకి నా మీద ఇంత ప్రేమ పెరిగింది ఏంది?
అన్నా నీ అకౌంట్ 20 లక్షలు పడుతున్నాయి కదా, అందుకే ఇటువంటి మ్యాజిక్ ఇంకెన్నో జరుగుతాయి.
రాజు, నీకు విషయం చెప్పాలి. నా బిడ్డ నిన్ను తప్ప వేరే పెళ్లి చేసుకుని అంటుంది. అయినా నా బిడ్డ వాటికేం ఉండదులే, చీరలు నేస్తుంది, నెలకు 10,000 సంపాదిస్తుంది. ఆ పైసలు నీకు ఏదో సాయం అవుతుంది.
ఓకే మామ,
సరే అల్లుడు, మంచి రోజు చూసి మీ ఇంటికి వస్తాం.
సరే సరే.
ఏందన్నా ఓ సరే సరే అంటున్నావు, 10,000 సంపాదించి అమ్మాయిని చేసుకుంటావే. దీనికంటే ఆ షర్టు షర్ట్ ఇస్తే నయ్యం, నెలకు 50,000 సంపాదిస్తుందన్నా.
అరే దాంది చీరలు తీసే పని, దీంది చీరలు నేసే పని. అయినా దాని పైసలు మనకి ఎందుకురా? మనోళ్ళకి 2 ఎకరాల భూమి ఉంది, పైకి వెళ్ళి ఒకతే బిడ్డ, అది అంతే వనికిరా మనకేగా.
అమ్మా తొందరగా కానివ్వండి, ఎంతసేపు అవుతారు ఇంకా? సీరన్న వస్తుంది. అన్న నమస్తే అన్న.
అరే నిన్న నాస్తా అన్నావు, రాలేదారా?
అన్న ఇంకా డబ్బులు రాలే అన్న, కొంచెం టైమే అన్న ప్లీజ్. ఇస్తా
అరే నువ్వు చాలా చెంది టైం అడుగుతూనే ఉన్నావు, నేను ఇస్తూనే ఉన్నా, ఇంక టైం లేదు, పైసలు తే తే.
ఇస్తా అన్న ప్లీజ్ ప్లీజ్ అన్న. ఇంకా రాలే అన్న, రాలే అన్న ప్లీజ్ అన్న, దండం పెడతా టైమే అన్న, కొద్ది రోజులే అన్న.
అరే నీ నగరాలు ఆపి ఆ ఎకరం నాకు రాగిచ్చారే భయ్.
అలా అంటే ఎలా అన్న ప్లీజ్ అన్న, ఉన్నది ఒకటే ఎకరం అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్
అరే సంతకం పెట్టించరా శివ.
సంతకం పెట్టరా.
నీ నగరాలు ఆపి సంతకం పెట్టరా.
అన్న, ప్లీజ్ అన్న, దండం పెడతా వద్దన్న ప్లీజ్ అన్న, దండం పెడతా అన్న, వద్దన్న ప్లీజ్ అన్న, నీ కాలు అన్న
అరే సంతకం పెట్టించుకోరా.
సంతకం పెట్టరా ముందుగా.
అన్న అన్న చెప్పండి అన్న ప్లీజ్ అన్న, చెప్పన్న వద్దన్న.
అరే అరే పెట్టరా, సంతకం పెట్టు.
ఆపరా.
ఆ రోజు నీకు ఓటేసి గెలిపించింది ఈ రోజు వీడిని కాటెత్తావని కాదు. అసలు వాడు నీకు సంతకం ఎందుకు పెట్టాలో ముందు అది చెప్పు.
సంవత్సరం క్రితం ఏడు నా దగ్గర 10,000 అప్పు తీసుకున్నాడు. అది ఇప్పటికి వడ్డీతో 1,00,000 అయింది.
ఏంది 10,000కు ఏడాదిలో 1,00,000 రూపాయలైందా? మా ఎంకమ్మ తోటలో గడ్డి కూడా గంత స్పీడ్గా మొలవది.
మా అన్నది ధర్మవడ్డీ గట్లనే పెరుగుతుంది.
దాన్ని ధర్మవడ్డీ అనరు, యమధర్మ వడ్డీ అంటారు. మర్యాదగా వాడిని వదిలేయి. ఇప్పటి నుంచి నీ ఆటలు సాగవు. అనాథ జీవుల ఉగాది కోసం సూర్యుడిలా నేను ఉదయిస్తా. నీ దోపిడి రాజ్యాన్ని నేలమట్టం చేస్తా.
అన్నా మస్తు చెప్పినవే, నువ్వు ఎక్కడ తగ్గకు.
అరే సినిమాలు చూసి చూసి మస్తు డైలాగ్ చెప్తున్నా కానీ ముందు వీడు బాకీ నువ్వు తీరుస్తానని మాట అప్పుడు వదిలేస్తా.
లక్షనే కదా, ఇసిరేస్తా.
అంతేనా? అయితే దీంట్లో సంతకం పెట్టరా.
రే అన్న అసలే మంచోడు కాదు, కొంచెం చూసి సంతకం పెట్టు.
నాన్న నాకు కష్టం వస్తే కొంచెం ఆలోచిస్తానేమో, అదే నా అనుకున్న వానికి కష్టం వచ్చిందనుకో అర నిమిషం కూడా ఆలోచించా, ఇచ్చి పడేస్తా.
సరే నీ కర్మ, పెట్టు సంతకం.
పరా.
ఏంటన్నా వీడి ధైర్యం?
ఏమీ లే నాకు ఎగిరెగిరి పడతాం కామనే కదరా. 2 రోజులాగు ఆకు కుక్కల పాలైపోద్ది.
అరే పైసలు వచ్చినాక ఏసీ పెట్టించుకోవాలరా.
అన్నా నువ్వైతే ఫస్ట్ కరెంట్ బిల్లు కట్టే, తర్వాత ఒక్కేసింది రెండేసి పెట్టుకుందామే.
సెటర్లు ఎత్తున్నావారా?
కాదే.
నమస్తే బాబు.
నమస్తే, మీరేంది ఇట్లా వచ్చారు?
ఏం లేదు బాబు, నాకు 4 ఎకరాల పొలం ఉన్నది, 20 తులాల బంగారం ఉన్నది, 2 లక్షల పైసలు ఉన్నాయి. ఇవన్నీ కట్నంగా తీసుకోవడానికి కూతురు ఉన్నది. నువ్వంటే ఇవన్నీ మీ ఇంటికి తీసుకోవడానికి రెడీ ఉన్నది. నువ్వేమంటావు బాబు?
చచ్చినోడా, ఆల్రెడీ నన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడు, ఇంకా నీ కూతుర్ని ఎందుకు చేసుకుంటాడు?
సరే నాకు ఓకే.
ఈరోజు సాయంత్రం పెళ్లి మా ఇంటికి రావే, నేను పోయి ఆ పనులన్నీ చూసుకుంటా. సరే బాబు, కలుస్తా.
సరే సరే.
ఏంది రాజు, పొద్దుగాల మా డాడీతో నన్ను చేసుకుంటా అని మాట ఇచ్చినావు, మళ్ళీ ఇప్పుడు వేరేటోళ్ళకి ఇస్తున్నావు.
మీ నాన్నకి మాట ఇచ్చినా కానీ ఇంకా లగ్గం పెట్టుకోలేదుగా.
నాతో పెళ్లి కుదుర్చుకొని కట్నం ఎక్కువ వస్తుందని వేరే వాళ్ళకి ఓకే చెప్తావా? నీకు అసలు మానవత్వమే లేదా?
ఏంది నువ్వు మానవత్వం గురించి మాట్లాడుతున్నావా? ఇన్ని రోజులు నీకు నీ అయ్య గుర్తురాని మానవత్వం ఇవాళ ఎందుకు గుర్తొచ్చింది?
ఓహో, నాకు 25 లక్షలు వస్తున్నాయి అందుకా. ఇప్పుడిప్పుడే నా అదృష్టానికి చిగుర్లు వేస్తున్నాయి. నువ్వు పెళ్ళి అన్న కత్తెరతోటి ఆ చిగుర్లు కత్తిరించలేవు. ఎందుకో తెలుసా? కుక్కకి పట్టిన తెగులు మనిషికి పట్టిన అదృష్టం రోజు రోజుకి పెరుగుతుందే తప్ప తగ్గదు. పరా.
రే నువ్వు ఎన్ని ఎదవేషాలు వేసినా చివరికి నేనే దిక్కురా. నువ్వు ఎక్కడ పోయినా నా నీడకు రావాల్సిందే, చూసుకో.
అరే గీ ఇంట్లో కూడా గొడుగెందుకురా?
అన్న నీ మీద ఎండే కాదే, ఇంట్లో నీడ కూడా పడనీయా.
ఏదో మావాడి అభిమానం. మాటలు కలుస్తాయి. ఇక మీరు అమ్మాయిని పిలిపించారు అనుకో, సూపులు కూడా కలుస్తాయి.
అరే బామ్మారిది బాబు అర్థమైందిగా అడుగు.
అసలు పైసలు ఎట్లా వస్తున్నాయి నీకు?
కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకులు పుడతారంటారుగా, ఇది కూడా అంతే.
నీకు ఎట్లా కలిసి వచ్చింది కాలం?
అంటే నా అకౌంట్లో 25 లక్షల రూపాయలు ఎత్తాను ఒక అమ్మాయి ఫోన్ చేసి చెప్పింది.
సార్, మీకు మా డిప్సీ డిప్సీ బ్యాంక్ నుంచి 20 లక్షల రూపాయల లోన్ ఎలిజిబిలిటీ ఉంది సార్. మీరు కనుక ఇంట్రెస్ట్గా ఉంటే మా బ్యాంక్ నుంచి 2 రోజుల్లో మీ అకౌంట్లోకి 20 లక్షల రూపాయలు పడతాయి సార్.
గిసొంటి ఫోన్లు రోజుకు 100 వస్తాయి, అవన్నీ నిజం అనుకుంటావా?
నిజంగా నిజమే. ప్రాసెసింగ్ ఫీజు కోసం పైసలు కావాలంటే 50,000 అప్పు చేసి మరీ కట్టినా.
నీ అసంటోళ్ళ దగ్గరనే డబ్బులు దొబ్బడానికి ఫోన్లు చేస్తా అంటారు.
నిజమో అబద్ధమో 2 రోజులు అవుతే తెలుస్తుందిగా. ముందైతే పెళ్లి చూపులు కానివ్వి, లేకపోతే తెచ్చిన పండ్లు పూలు ఫ్రూట్స్ అన్నీ పాడైపోతాయి.
స్వీట్లు పాడైతే అని చెప్పేసి నా మేనకోడలు నీకు ఇచ్చి లగ్గం చేసి దాని జీవితాన్ని పాడేయమంటావా?
ఈ ఫేక్ కాల్స్ కు మమ్మల్ని మోసం చేస్తావా?
ఏ లేరా.
ఎందుకు?
ఇంకేం చూస్తారా? తన్ని తన్నేద్దాం.
అమ్మా అమ్మా.
రే అన్న అసలే మంచోడు కాదు, కొంచెం చూసి సంతకం పెట్టు.
నాన్న నాకు కష్టం వస్తే కొంచెం ఆలోచిస్తానేమో, అదే నా అనుకున్న వానికి కష్టం వచ్చిందనుకో అర నిమిషం కూడా ఆలోచించా. ఇప్పుడిప్పుడే నా అదృష్టానికి చిగుర్లు వేస్తున్నాయి. నువ్వు పెళ్ళి అన్న కత్తెరతోటి ఆ చిగుర్లు కత్తిరించలేవు. ఎందుకో తెలుసా? కుక్కకి పట్టిన తెగులు మనిషికి పట్టిన అదృష్టం రోజు రోజుకి పెరుగుతుందే తప్ప తగ్గదు.
ఛే, అనవసరంగా బిల్డప్ ఇచ్చా. ఇప్పుడు ఊర్లోకి పోతే నా పరిస్థితి ఏందో.
చెప్పిన కదరా నీకు నేనే దిక్కని. చేసిన ఓవర్ యాక్షన్ చాలు కానీ పదా.
పద.